మూగ జీవాలకు వైద్య సేవలను అందిస్తున్న తమకు సరైన గౌరవ వేతనం లేక అగచాట్లు పడుతున్నామని, తమ గోడు ప్రభుత్వం వినాలని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం విద్యార్థులు కోరారు. గౌరవ వేతనాన్ని పెంచాలని కోరుతూ tirupatiలోని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం విద్యార్థులు చేపట్టిన నిరవధిక సమ్మె గురువారం 4వ రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా ఎస్వీవియు నుంచి విద్యార్థులు ర్యాలీగా ప్రారంభమయ్యి బాలాజీ కాలనీ వరకు కొనసాగారు. అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద మానవహారంగా ఏర్పడి నిరసన తెలియజేశారు. తమకు స్టైఫండ్ పెంచాలంటూ ప్లకార్డులను చేతపట్టుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. మేము శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీలో ఈ విద్యార్థులందరూ మేము చదువుతున్నాము. ప్రస్తుతం 4 క్యాంపస్లు అంటే tirupati, గరివిడి, గన్నవరం అండ్ పొద్దుటూరు 4 క్యాంపస్లో ఉన్న వెటర్నరీ విద్యార్థులు 2000 పైచిలుకు మేమందరూ స్ట్రైక్కి దిగాం. ఈ స్ట్రైక్ ఎందుకంటే మేము స్టైఫండ్ కోసం ఈ స్ట్రైక్ అనేది చేస్తున్నాము. 13 సంవత్సరాల నుంచి మా స్టైఫండ్ అనేది 7,000 దగ్గర ఆగిపోయింది. ఇది పార్ విత్ మెడికల్, మేము మెడికల్తో ఏమాత్రం తీసిపోము. అప్పుడు 7,000 రూపాయలు ఇచ్చేటప్పుడు మెడికల్ వాడికి కూడా 7,000 రూపాయలే ఇచ్చేవారు. వాళ్ళకి ఇంక్రిమెంట్ అనేది జరిగింది. మాకు ఇంక్రిమెంట్ అనేది 13 సంవత్సరాల నుంచి జరగలేదు. జీడిపి అనేది అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి 60,000 కోట్ల రూపాయలు జీడిపి ఆంధ్ర రాష్ట్రానికి అందుతుంది. అందులో వెటర్నరీ ప్రొఫెషన్ అనేది అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి వెన్నెముక లాంటిది. అలాంటిది మేము మా స్టైఫండ్ కోసం ఇప్పుడు అడుగుతున్నది కేవలం 0.01% మాత్రమే, లెస్ దాన్ 10 crores మాత్రమే మేము మా స్టైఫండ్ కోసం అడుగుతున్నాం. పార్ విత్ మెడికల్ పెంచినా సరే గవర్నమెంట్ మీద పడే భారం కేవలం 10 కోట్ల కంటే చాలా తక్కువ. అందుకు మా సమ్మె చాలా న్యాయమైనటువంటిది, మా డిమాండ్స్ చాలా న్యాయమైనటువంటివి. గవర్నమెంట్ ఖచ్చితంగా దీనికి స్పందించవలసిందిగా, తొందరగా స్పందించి మా సమస్యలను తీర్చవలసిందిగా మేము కోరుకుంటున్నాము. మేము ప్రస్తుతం మా ఇంటర్న్స్ చాలా రోధిస్తున్నారు. బయట వెళ్తే వాళ్ళకి రూమ్స్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వెటర్నరీలో కేవలం 7,000 రూపాయల స్టైఫండ్ మాత్రమే ఉంది. అది మేము ప్రొఫెషనల్ కోర్స్ అండి. ఇంటర్న్స్లో మేము బయటకు వెళ్ళినప్పుడు ఎమర్జెన్సీ కేసెస్ ఉంటాయి, వేరే చాలా స్టాటిక్ రొటేషన్ అని 2 ఫేజ్లు ఉంటాయి. స్టాటిక్ ఫేజ్లో ఒకే చోట అకామిడేషన్, ఫుడ్ అండ్ ఎవ్రీథింగ్ మేమే స్పాన్సర్ చేసుకొని మేమే ఉండాలి. ఆ తర్వాత రొటేషన్ ఫేజ్ ఉంటుంది. ఎవ్రీ స్టేట్కి 15-15 డేస్ ప్రతి స్టేట్కి మేము తిరుగుతాం, ప్రతి స్టేట్కి మా సేవలు మేము అందిస్తాం. అలాంటిది ట్రావెల్ అలయన్సెస్ లేవు, ఫుడ్ అలయన్సెస్ లేవు, కేవలం 7,000 రూపాయలు మాత్రమే మాకు ఇస్తున్నారు. ఎంబీబీఎస్ వాళ్ళకి చూసుకున్నట్లయితే వాళ్ళకి సంవత్సరం పొడవునా స్టైఫండ్ అనేది 25,906 రూపాయలు ఉంది. వాళ్ళ సేవలు వాళ్ళ కాలేజీలోనే అందిస్తున్నారు. వాళ్ళ కాలేజీలోనే అందిస్తూ అకామిడేషన్, ఫుడ్ ఇలాంటి వసతులన్నీ పొందుతూ వాళ్ళు 25,906 రూపాయల స్టైఫండ్ అనేది నెలకు తీసుకుంటున్నారు. మేము బయటకు వెళ్ళి పనిచేస్తూ బయట మేము సర్వీస్ అందిస్తూ రొటేషన్ ఫేజ్ అని వేరే స్టేట్స్ 15 రోజులకు ఒక స్టేట్ మారుతామండి. మేము 15 రోజులకు ఒక స్టేట్ మారుతూ కేవలం 7,000 రూపాయల స్టైఫండ్ అనేది మేము తీసుకుంటున్నాము. మేము ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న ఇండెఫినెట్ స్ట్రైక్, నిరవధిక సమ్మె అనేది కేవలం జీవో వచ్చినప్పుడు మాత్రమే మేము ఆపుతాము. GO on par with medical సైన్సెస్తో ayurvedic అవ్వండి, అలోపతి అవ్వండి, హోమియోపతి అవ్వండి, 20,000 కంటే ఎక్కువ ఉన్నాయి. హోమియోపతికి 23,000 ఉంది. ఆయుర్వేదిక్ రీసెంట్గా 22,000 చేశారు జస్ట్ ఫిబ్రవరి 1న. మేము ఇప్పుడు అడుగుతుంది చాలా న్యాయమైనది. మేము ఫిబ్రవరి 1న స్ట్రైక్ స్టార్ట్ చేశాము. ఖచ్చితంగా ఈ మేము మా నిరసన అనేది ప్రజల్లోకి ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మా స్ట్రైక్ యొక్క ముఖ్య ఉద్దేశం మా స్టైపెండ్ ఇంక్రీజ్ చేయమని. ఏదైతే గత 13 ఏళ్ళుగా మా స్టైపెండ్ అన్నది 7,000 మాత్రమే ఉన్నది. మా వెటర్నరీ ప్రొఫెషన్లోనే మిగతా రాష్ట్రాలలో రాజస్థాన్లో 23,500, గుజరాత్లో 23,500, కేరళలో 20,000, కర్ణాటకలో 20,000, ఇలా ప్రతి రాష్ట్రంలో మా ప్రొఫెషన్లోనే ఇంత స్టైపెండ్ ఇచ్చినప్పుడు మన రాష్ట్రమే ఎందుకు 7,000 మాత్రమే ఉంది, ఎందుకు ఇంక్రిమెంట్ చేయలేదు? మా ఫీజుల్లో ఇంక్రిమెంట్ జరుగుతున్నప్పుడు 30,000 నుంచి 50,000 వరకు సంవత్సరానికి మా స్టైపెండ్ మాత్రం ఎందుకు 13 ఏళ్ళ నుంచి ఇంక్రిమెంట్ చేయకుండా జరిగింది? అలాగే జీడిపి చూసుకున్నా ఎలాగ మార్నింగ్ నుంచి మనం యానిమల్స్ మీద డిపెండ్ అవుతాం. పాలు దగ్గర నుంచి గుడ్డు వరకు, మీట్ ప్రోటీన్ కావాలన్నా మీట్ కావాలంటారు. ఇలా ప్రతి దాంట్లోని కూడా యానిమల్స్ కంట్రిబ్యూషన్ ఉంది మన రాష్ట్రానికి. కానీ ఇంక్రిమెంట్ చేయకపోవడానికి గల కారణం ఏమిటి? మా యొక్క నిరసన ముఖ్య ఉద్దేశం ఇదేనండి, మా యొక్క స్టైపెండ్ ఇంక్రీజ్ చేయమని, మా యొక్క వృత్తికి గౌరవాన్ని కలిగించమని. ఈ జియో గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చే వరకు మా యొక్క స్టైపెండ్ గురించి మా యొక్క నిరసన ఆపు చేయమని తెలియజేసుకుంటున్నాం.